Please come, please.
Hi Prem, నేను నీలుని. ఎలా ఉన్నావు? అమ్మా నాన్న ఇద్దరు ఇంట్లో లేరు. నువ్వు వస్తావేమోనని ఫోన్ చేస్తున్నాను. వస్తావు కదా ప్రేమ్? You naughty. నీతో ఎన్నో విషయాలు మాట్లాడాలనుంది, కానీ బయట దట్టి ఫిల్లు నన్నే చూస్తున్నాడు. ఆ ఏదో అటు ఇటు తిరుగుతూ నన్నే చూస్తున్నాడు రా. ఓకేరా, తర్వాత చేస్తాను. వాడు ఎందుకు చూస్తున్నాడో అర్థం కావట్లేదురా. ఓకేరా, bye sweetheart, bye.
Mike is reasonably working.
That is Ramanamurthy.
Good morning ma'am.
Good morning ma'am.
Good morning.
Wow,
ఏంటి మ్యామ్ ఇది?
Lipstick ad sketch.
Sketch చాలా బాగుంది.
కాన్సెప్ట్ ఇంకా బాగుంటుంది.
ఏం కాన్సెప్ట్ మ్యామ్?
ఒక అమ్మాయి పార్క్లో బెంచ్ మీద కూర్చొని తన బాయ్ ఫ్రెండ్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి వేరే వేరే మూడ్స్ని చూపిస్తాం. రకరకాల సౌండ్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి వస్తుంటాయి. ఆ అమ్మాయి పెదాలు ముడుచుకుని ఉంటే బాధపడుతున్నట్టు అర్థం. అదే ఆ పెదాలు విచ్చుకునుంటే చాలా సంతోషంగా ఉన్నట్టు అర్థం. పెదాలను పంటితో కొరుకుతున్నట్టయితే చాలా కోపంగా ఉన్నట్టు అర్థం.
బాగుంది బాగుంది.
అదే ఆ అమ్మాయి పెదాలు ప్రశాంతంగా ఉండి మెరిసిపోతున్నట్టయితే ఆ పెదాల మీద మెబెలిన్ లిప్స్టిక్ ఉంది అని అర్థం. Maybelline, maybe she's born with it, maybe it's Maybelline. ఎలా ఉంది?
Wow, very good ma'am, super గా ఉంది.
Sorry madam.
Sorry ma'am, really sorry, I'm really sorry. చూసుకోలేదు మేడం.
చేతి కింద ఇంకుంది కదా, కాస్త చూసుకోకర్లేదా?
I'm extremely sorry madam.
దయచేసి క్షమించండి please.
Maybelline, maybe she is born with it. No no.
Hello,
Please come to my chamber.
yes sir, I'm coming. Yes sir,
ఆ లిప్స్టిక్ యాడ్ కాన్సెప్ట్ రెడీ అయిపోయిందా?
yes sir.
ఇవ్వు.
సార్ కంప్లీట్ చేశాను సార్.
అదే తీసుకురా.
సార్ కానీ దాని మీద
ఇంకుగా నొలికిందా? పేపర్ మీద ఇంకొలికింది, ఇడ్లీ మీద చట్నీ పడింది, ఇలాంటి కాకమ్మ కథలు చెప్పొద్దు. వెళ్ళి తీసుకురా.
సార్ నిజంగానే ఇంకొలిగిపోయింది సార్.
What? 10 కోట్ల రూపాయల ప్రాజెక్టు, టేబుల్ మీద కాఫీ కప్పులు ఇంకు బాటిల్ పెట్టుకుని పనిచేస్తున్నారా? రెస్పాన్సిబిలిటీ లేదు. ప్రతి నెల 1వ తారీఖు జీతం తీసుకోవడం తెలుసు, పనప్ప చెప్తే కరెక్ట్గా చేయడం తెలీదు. నేను పని రాకపోయినా క్షమిస్తాను, కానీ ఇలా అబద్ధాలు చెప్తే క్షమించను.
సార్ నేను నిజంగానే రెడీ చేసి పెట్టాను సార్.
కథలేమన్నా ఉంటే సినిమా వాళ్ళకి చెప్పు, నా కాన్సెప్ట్ చాలు. You can go now. Maybelline, she is not born with it. <laughs>
ఐషు, ఇప్పుడు టైం ఎంత అయిందో తెలుసా?
రేపు ఆఫీస్లో ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది డాడీ.
అంతకన్నా ముఖ్యమైన విషయం ఒకటి నీతో మాట్లాడాలమ్మా.
ఏం డాడీ?
నీకు రామజోగి గారు తెలుసుగా? అదే మండపేట ఆయన. ఆయన పెద్ద కొడుక్కి నిన్ను అడుగుతున్నారమ్మా.
నాకు అప్పుడే పెళ్ళేంటి డాడీ?
అంటే చూడైషు, పిల్లలు 10వ ఏట వరకు ఆటలతో కాలక్షేపం చేస్తారు, 20 ఏట వరకు చదువులతో కాలక్షేపం చేస్తారు, 30 ఏళ్ళు వచ్చేసరికి ఉద్యోగంతో కాలక్షేపం చేస్తారు. ఇక ఆ తర్వాత పెళ్లి చేసుకుంటే భార్యాభర్తల జీవితంలో సుఖపడేది ఎప్పుడు, ఆనందంగా గడిపేది ఎప్పుడు? అందులో నిజం లేదంటావా?
మీ ఇష్టం డాడీ.
ఏమైంది మేడం?
ఇంకో 5 నిమిషాలు వెయిట్ చేస్తే రాహుకాలం వెళ్ళిపోతుంది.
ఇంకో 5 నిమిషాలు వెయిట్ చేస్తే మీటింగ్ అయిపోతుంది.
ఏం కాదులే, నువ్వు వెళ్ళు, నేను వస్తాను. Aishu, come on, this is a big day, you have to do it, this is your day, come on.
Shall we start?
Oh sure sir. Aishwarya ఎక్కడ?
వచ్చేస్తుంది సార్.
ఇంత Not really sir.
Any problem?
Hello hello, open the door please.
Aishwarya ఎదురా?
వెళ్ళి చూసిరానా?
పోనీ నీ కాన్సెప్ట్ ఏమైనా ఉంటే చెప్పు.
నీకు ఇష్టం ఉండదు కదా.
నచ్చాల్సింది నాకు కాదు ఆయనకి. మా క్రియేటివ్ డైరెక్టర్ ఇంకా రాలేదు. ఈలోగా మా అభి దగ్గర ఏదో కాన్సెప్ట్ ఉందంట. If you would like to
Please go ahead.
Thank you.
Hello, open the door please. ఎవరయ్యా లాక్ చేసింది?
తెలీదు మేడం.
లేట్ అయిపోయింది.
ఒక అమ్మాయి పార్కులో ఒంటరిగా కూర్చొని తన లవర్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. తన పెదవులు ఇలా ముడుచుకొని ఉంటే తనేదో బ్యాడ్ మూడ్లో అంటే సాడ్గా ఉందని అర్థం. ఆ పెదవులు విచ్చుకొని ఉంటే సంతోషంగా ఉందని అర్థం.
ఏంటిది?
అదే పెదవుల్ని పళ్లతో కొరుకుతూ ఉంటే తను కోపంగా ఉందని అర్థం. అదే ఆ అమ్మాయి పెదవులు ప్రశాంతంగా మెరిసిపోతూ ఉంటే ఆ పెదవుల మీద మేబెలిన్ లిప్స్టిక్ ఉందని అర్థం.
Excellent.
Thank you sir. Finally the caption is maybe she's born with it, maybe it's Maybelline.
Well done young man.
Thank you sir.
Excellent.
Thank you very much.
Excuse me sir.
Yes.
She my creative director Aishwarya.
Oh,
తన దగ్గర ఒక కాన్సెప్ట్ ఉంది, మీరు వింటానంటే.
Please go ahead.
Sir, నా కాన్సెప్ట్ ఇంచుమించు అలాగే ఉంటుంది. ఆ కాన్సెప్ట్ ఇంకా బాగుంది sir.
Oh, that's the spirit young lady. I like it. Oh, thank you. Thank you very much.
అరే thanks రా అభి. రే, నా పరువు నిలబెట్టావు. అసలే ఈ కాన్సెప్ట్ నువ్వెలా వేసావు?
స్కెచ్ పెన్ తో.
ఆహా, ఏం పాపం బాల్ పెన్ పనిచేయట్లేదా? తిన్నగా మాట్లాడావు కదా. ఐశ్వర్య, నువ్వు రావడం లేట్ అయ్యేసరికి నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఆ టైంలో మన అభి ఎంటర్ అయ్యి మిరాకిల్ మిరాకిల్ చేశాడు.
కంగ్రాట్స్.
ఇక నుంచి నువ్వు నాలా కాకుండా సొంతంగా ఆలోచించడానికి ప్రయత్నించు. అది నీకు మంచిది, కంపెనీకి మంచిది.
మ్యామ్, ఆ కాన్సెప్ట్ చూడండి, యాజ్ it is మీరు చెప్పిందే. ఆయన ఏమన్నా మీ క్యాబిన్కి వచ్చి వెళ్ళారా?
చచా, అలా ఎందుకు అనుకుంటావు? అతనికి కూడా సేమ్ థాట్ వచ్చి ఉండొచ్చు కదా.
లేదు మేడం, నాకేదో అనుమానంగానే ఉంది.
అభి మంచివాడై ఉండకపోవచ్చు, కానీ ఖచ్చితంగా చెడ్డవాడు కాదు.
మూర్తి, ఇంత దూరం ఎందుకు తీసుకొచ్చావు?
ఇక్కడ మనం ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు, ఎవ్వడు కనిపెట్టలేడు. ఇక్కడికైతే మన బాస్ కూడా రాడు.
హాయ్ మూర్తి, నువ్వు లొకేషన్ చేంజ్ చేస్తావని నాకు బాగా తెలుసు. <laughs> చూడు, ఈ ధూమపానం, మద్యపానం, అమ్మాయిల వెంట తిరగడం నాకు తెలిసినంత తేలిగ్గా వదులుకోలేం. ముఖ్యంగా అమ్మాయిల విషయంలో నా హెల్ప్ నీకు కావాలి.
Hi, good morning. Good morning.
Hi, good morning.
Good morning.
Hi, good morning.
Sweet తీసుకోండి.
ఇవాళ మీ బర్త్డేనా?
లేదు, నా పెళ్లి ఫిక్స్ అయింది.
పెళ్ళా? ఓ my God.
అయినా నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? నన్ను పెళ్లి చేసుకునేవాడు టెన్షన్ పడాలి కానీ.
ఈ విషయం బాస్కి తెలుసా?
ఆయన గారికా నాకు పెళ్లి ఫిక్స్ అయిందని కానీ, క్రికెట్ మ్యాచ్లో ఇండియా గెలిచిందని కానీ అలాంటి గుడ్ న్యూస్ లేవే ఆయనకు అస్సలు చెప్పకూడదు.
చెప్తే గొల్లుమని ఏడుస్తాడు అంతే.
లేదు లేదు, అతను ఏడవడు, అందరినీ ఏడిపించే టైప్.
నా గురించి అంత కరెక్ట్గా నువ్వు ఎలా చెప్పగలిగావు? ఏంటిది?
స్వీట్.
ఇది ఆఫీసా పుల్లారెడ్డి స్వీట్ స్టాలా? నీకు నెలకు 30,000 రూపాయల జీతం, అంటే రోజుకు 1000 రూపాయలు. 1 అవర్ నువ్వు ఆఫీస్లో స్వీట్ల గురించి వాటి టేస్ట్ గురించి మాట్లాడుతూ కూర్చున్నా నీ జీతం నీకు వస్తుంది, కానీ మాకే లాస్. ఇది చాలదన్నట్టు బోనస్గా మా మీదే జోకులు, సెటైర్లు. నువ్వు ఇక్కడికి పనిచేయడానికి వచ్చావా, ఇలాంటి కబుర్లు చెప్పడానికి వచ్చావా? ఏదన్నా పనప్ప చెప్తే ఇంకుబాటిల్ ఒలికింది, పెన్సిల్ లేదు, రబ్బర్ లేదంటూ కథలు చెప్తావు. మీటింగ్ స్టార్ట్ అయ్యాక 1 అవర్ లేట్గా ఆడించుకుంటూ వస్తుంది మహారాణి మేడం. అయినా ఇదంతా నిన్న నేను ప్రయోజనం. నిన్ను తీసుకొచ్చి పెట్టాడు చూడు, ఆయన అనాలి. ఇన్ని రోజులు నీకు పని రాదనుకున్నాను, కానీ ఇప్పుడు అర్థమైంది నువ్వు అసలు పనికి రావని. ఈ డస్ట్బిన్ వల్ల అయినా ఆఫీస్కు ఉపయోగం ఉంది, నీ వల్ల అది కూడా లేదు.
May I come in sir?
Yes, come in Aishwarya. ఏంటిది?
Resignation letter sir.
ఎందుకు?
ఏమైంది? What's your problem?
మీ అబ్బాయి సార్.
అభి
ఆయన నన్ను చీటికి మాటికి తిడుతుంటే నేను చేసే వర్క్ నచ్చలేదనుకున్నాను. కానీ తర్వాత తెలిసింది నేనే నచ్చలేదని. నేను మాట్లాడితే నాన్ సెన్స్, నవ్వితే న్యూసెన్స్. నేనేదైనా తప్పు చేస్తే తిట్టండి, అంతేకాని నేనే తప్పు చేయకుండా మాట పట్టడం నా వల్ల కాదు సార్. నెలకోసారి జీతం ఇస్తున్నాం కదా అని గంటకోసారి 10 మంది ముందు అవమానించడం బాలేదు సార్. I'm sorry sir, మీకు చెప్పకూడదనుకున్నాను, కానీ నెక్స్ట్ వచ్చేవాళ్ళు నాలాగా సఫర్ అవ్వకూడదనే మీకు ఇదంతా చెప్తున్నాను. Please relieve me sir.
నువ్వు ఈ కంపెనీ వదిలేసి వెళ్ళిపోతానంటానికి వాడి బిహేవియరే కారణం అంటున్నావు. కానీ వాడు అలా ఎందుకు బిహేవ్ చేస్తున్నాడో నీకు తెలుసమ్మా?
ఏమో నాకు తెలియదు సార్.
నీకు వాడు 2 నెలల నుంచే తెలుసు, కానీ నాకు వాడు 2 నెలల పిల్లాడప్పటి నుంచి తెలుసు. చిన్నప్పుడే వాడి అమ్మా నాన్న చనిపోయారు. అప్పటి నుంచి వాడిని నా గుండెల మీద ఎత్తుకుని పెంచాను. కోపంతో పాటు ఆస్తి, ఐశ్వర్యం అన్నీ ఎక్కువే వాడికి. వాడి కోపం ప్రళయమంతా, కరుణ సాగరమంతా, ప్రేమ ఆకాశమంతా. వాడు అమెరికాలో బిజినెస్ మేనేజ్మెంట్ కోర్స్ చేసి ఇండియాకొచ్చాడు. పిల్లలు లేని మాకు వాడే ముద్దుల కొడుకు. మాలో వాడు అమ్మా నాన్నలను చూసుకున్నాడు.
Good morning sir.
ఏం ఆడాలయ్యా వీళ్ళు, ఎప్పుడు చూసినా ఆఫీసుల్లో, బస్ స్టాపుల్లో, ఫోన్లలో లొడలొడ వాగుతూనే ఉంటారు.
అవును సార్, భోజనం చేస్తే టైం వేస్ట్ అవుతుందని కొంతమంది ఆడవాళ్ళు భోజనం చేయడం కూడా మానేశారు సార్.
ఓహో, అందుకేనా అందరూ కర్రకు చీరగట్టినట్టు బక్కగా ఉంటారు. వీళ్ళేం మాట్లాడుకుంటున్నారో తెలుసుకోవాలి.
Please welcome sir.
Yeah,
Take your seat.
thank you.
Please sit down. వీరు మ్యాబలిన్ కాస్మెటిక్ కంపెనీకి ఇండియా మార్కెటింగ్ మేనేజర్, పేరు సుందర్.
ఊరు బందరా?
వీరు చాలా సంవత్సరాలుగా యూరోప్లో ఉన్న మ్యాబలిన్ కంపెనీ హెడ్ ఆఫీస్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం వీరు వచ్చింది ఫస్ట్ టైం వీళ్ళ కంపెనీ లిప్స్టిక్ని ఇండియాలో లాంచ్ చేయడానికి. దానికి సంబంధించిన యాడ్స్ చేసే మొత్తం రెస్పాన్సిబిలిటీని మనకు అప్పచెప్పారు. మ్యాబ్లిన్ కంపెనీకి యాడ్స్ చేయటం అంటే అంబాసిడర్ తోలేవాడికి ఆడి కార్ ఇచ్చినట్టే. సో వాళ్ళ కంపెనీ ప్రోడక్ట్స్ గురించి ఆయనే స్వయంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
నేను మీకు నమస్కారం చేద్దామంటే నాకంటే మీరందరూ చాలా చిన్నవాళ్ళు. గుడ్ మార్నింగ్ చెప్దామంటే ఇప్పుడు ఆ టైం కాదు. Good evening. 4 పెగ్గల్లో 4 ముక్కలో ఫినిష్ చేస్తాను. ఆడవాళ్ళకి సౌందర్యం చాలా ఎక్కువ. ఆ సౌందర్యం వాళ్ళకి ఎక్కడ ఉంటుంది? వాళ్ళ మొహంలో. ఆడవాళ్ళకి కళ్ళు, పెదాలు చాలా ముఖ్యమైనవి.
మీరేం చేస్తారో నాకు తెలీదు. మన యాడ్ చూసిన వెంటనే ఆడవాళ్ళందరూ వాళ్ళ కాస్మెటిక్ కిట్ లోపల మన మొబైల్ లిప్స్టిక్ పెట్టుకోవాలని వాళ్ళు ఫిక్స్ అయిపోవాలి. ఓకే, మీ యాడ్ చూడటానికి వచ్చినప్పుడు మనందరం మళ్ళీ కలుద్దాం. Okay, bye.
Thank you once again sir, on behalf of my staff. Thanks a lot. Aishwarya, ఆయన ఐడియా ఏంటో నీకు అర్థమైంది కదా?
Sir.
ఈ యాడ్స్ కాన్సెప్ట్ తయారు చేయడంలో పూర్తి బాధ్యత నీదే.
Thank you sir, I'll do my best.
Good.
అది ఎలాగో వరస్ట్గానే ఉంటుంది.
ఏంట్రా లుక్, కోపమా?
కాదు, ద్వేషం.
దీనికేం తక్కువ లేదు.
కౌంటర్ నాకు, కాన్సెప్ట్ వాళ్ళక.
రై, లిప్స్టిక్ లేడీస్ వేసుకునేది, దాని కాన్సెప్ట్ నువ్వు చేస్తావా? ఎప్పుడైనా నువ్వు లిప్స్టిక్ని దగ్గర నుంచి చూసావుట్రా?
మేబ్లిన్ లిప్స్టిక్, కంపు పెట్రోల్ వాసన. దీన్ని ఎలా పూసుకుంటారో ఏంటో. అవును, లిప్స్టిక్ ని పెదాలకి ఎందుకు పూసుకోవాలి, కళ్ళకెందుకు పూసుకోకూడదు? వాహ్, what an idea! Lipstick కేవలం మీ అధరాలకే కాదు, మీ నయనాలకు ఓకే. ఇక నుంచి ఈ ప్రపంచమంతా రంగురంగులుగా కనబడుతుంది. వాహ్, what an idea! Abhi Abhi, నువ్వు సామాన్యుడివి కాదురా రేయ్, నువ్వు సామాన్యుడివి కాదు.
అయ్యా పాలు తీసుకురమ్మంటారా అయ్యా?
ఇప్పుడు కాదు, కాసేపు ఆగి పట్టరా. లిప్స్టిక్ చూసి భయపడి ఉంటాడు ఏదో. అబ్బో, మంట మంట, కళ్ళు మంట, అయ్యో అబ్బా. ఓ, ఇవి కళ్ళకి రాసుకుంటే కళ్ళు దొబ్బేసేలా ఉన్నాయి. అయ్యో, ఏమంటారా బాబు. ఏదేమైనా ఈ ఎక్స్పెరిమెంట్తో ఒక విషయం బాగా తెలుసుకున్నాను. లిప్స్టిక్ ని చెవులకు కళ్లకు రాసుకోకూడదు, కేవలం పెదాలకు మాత్రమే రాసుకోవాలి. అభి, your great రా. ఈ క్యాప్షన్ అద్దిరింది.
Tehelka.com ఈ పేరు వినని వాళ్ళెవరూ ఉండరు.
తెహల్కానా? నేనున్నాను కదా.
సీక్రెట్ మైక్ని యూజ్ చేసి పత్రికా రంగంలో సంచలనం కలిగించినటువంటి Tehelka.comకి ఐటమ్స్ను సప్లై చేసింది మన తెలుగువారు కావడం మనమెంతో గర్వించదగ్గ విషయం. ఇక ఈ సీక్రెట్ మైక్ను కనుగొన్న రమణమూర్తి గారిని పరిచయం చేస్తాను.
నమస్కారం.
సార్, మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది సార్?
యాక్చువల్లీ
దీనికి మీరు ఎవరినైనా ఇన్స్పిరేషన్గా తీసుకున్నారా, లేక మీకే వచ్చిన ఐడియానా?
యాక్చువల్లీ ఏమిటంటే,
మీరు చిన్నప్పటి నుంచి ఇలాంటి పరిశోధనలు చేయాలనుకున్నారా, లేక ఖాళీగా కూర్చున్నప్పుడు ఇలాంటి ఐడియా వచ్చిందా? ఏం సార్ మౌనంగా కూర్చున్నారు? ఓ, మీకు కొంచెం సిగ్గు ఎక్కువ అనుకుంటాను.
సిగ్గు లేదు, గాడిద గుడ్డు లేదు. నాకు నిమిషం టైం ఇస్తే మాట్లాడాలని ఆశపడుతున్నాను. మాట్లాడినా?
యాక్చువల్గా ప్రతి మనిషి ఎదుటివాడు తన గురించి ఏం మాట్లాడుకుంటాడో తెలుసుకోవాలని ఉత్సాహపడతాడు, అది సహజం. యాక్చువల్గా ఇంతకు ముందు నేను పెళ్ళిళ్ళకి, ఫంక్షన్లకి మైక్ సెట్లే అరేంజ్ చేసేవాణ్ణి. నాకిద్దరు పెళ్ళాలున్నారు. వాళ్ళని నేను మర్డర్ పిక్చర్స్కి తీసుకెళ్లలేకపోవడం వల్ల నా మీద సిరాకు పడి రాత్రి నేను పడుకున్నప్పుడు ఏ రకంగా నన్ను మర్డర్ చేస్తే వాళ్ళ మీద డౌట్ రాకుండా ఉంటుందో ఆ రకంగా నన్ను మర్డర్ చేయడానికి ప్లాన్ చేశారు. పగలంతా ఎంతో సౌందర్యంగా ఉండే నా భార్యలు రాత్రి అయ్యేసరికి రాక్షసులుగా మారడం చూసి నాకే ఆశ్చర్యం వేసింది. అప్పుడు దుఃఖం వచ్చింది, తర్వాత భయం వేసింది. ఒక టైంలో నా మీద నాకే అసహ్యం వేసింది.
నాకు కూడా.
అప్పుడు అనిపించింది, ఎక్కడో మైల్ దూరంలో మైక్ పెడితే మనకి సౌండ్ వినపడుతుంది కదా, అలాగే మన ఇంట్లో మైక్ పెట్టి ఆఫీసులో సౌండ్ వినొచ్చు కదా అని ఆలోచన వచ్చింది. వెంటనే ఇంట్లో మైక్ పెట్టాను. This is that secret mic. ఈ మైకు ఆఫీసులో కానీ, మన ఇంట్లో హాల్లో కానీ, బెడ్రూమ్లో కానీ, కిచెన్లో కానీ, బాత్రూంలో కానీ ఎక్కడైనా పెట్టుకోవచ్చు.
Secret mic.
ఆకాశం ఎర్రగా ఉంది.
మామూలుగానే ఉందే.
కోడ్ వర్డ్ నే ఫోన్లో చెప్పానుగా.
ఓ, దేశద్రోహుల రక్తం వల్ల వచ్చిన ఎరుపు.
Good. Murthy, Ramanamurthy.
I'm Abhishek, nice to meet you.
<laughs>
అవును, ఈ కోడ్ వర్డ్స్ అని ఎందుకు
సేఫ్టీ కోసం.
అంటే?
పైకి చూడు,
ఏముంది?
విమానంలో వెళ్లే వాళ్ళకి మన మీద అనుమానం.
మైక్ తెచ్చారా?
క్యాష్ తెచ్చారా? ప్రతి మనిషి ఎదుటివాడు తన గురించి ఏమనుకుంటున్నాడో తెలుసుకోవాలని కుతూహలంతో ఉంటాడు. అది సహజమే కదా. దాని గురించి నేనేం చేశానంటే,
ఎక్స్క్యూజ్ మీ, ఇదంతా నేను రాత్రి టీవీలో చూసి.
బిజినెస్ జరిగే ముందు ఇది చెప్పడం నా పద్ధతి.
ఓహో, 007?
ఇది మైక్, ఇది రిసీవర్, ఇది యాంటీనా. ఇవన్నీ మేడ్ ఇన్ జపాన్.
మరి ఇది ఇండియాలో పనిచేస్తుందా? జోక్.
మైక్
నిన్న రాత్రి టీవీలో ఇవన్నీ నేనే కనిపెట్టానన్నారు.
అది ఉంది,
మరి అదే ఇవ్వచ్చు కదా.
అది సరిగా పనిచేయడం లేదు. చూపించమంటారా?
వద్దు, మీరే పెట్టుకోండి.
ఇది మీరు పెట్టుకోండి.
ఇది ఎలా పనిచేస్తుంది?
చూడండి, మీరు ఎవరి మాటలు వినాలనుకుంటున్నారో ఈ మైక్ని వాళ్ళ టేబుల్ కింద ఫిక్స్ చేయండి. ఈ యాంటీనాని మీ దగ్గర పెట్టుకోండి. ఈ రిసీవర్ని మీ చెవిలో పెట్టుకోండి.
మా ఆఫీసులో 30 టేబుళ్ళు ఉన్నాయి.
నో ప్రాబ్లం, 30 మైకులు పర్చేజ్ చేసుకోండి, సరిపోద్దే.
ఒకటి సరిపోదా? ఎలా?
ఈ మైక్ని ఒక టేబుల్ కింద ఫిక్స్ చేసుకోండి. 30 మందిని కలిసి అక్కడే మాట్లాడమనండి. జోక్
మైక్ నేను దీన్ని ఒకసారి టెస్ట్ చేయాలి.
సార్, ఇది మేడ్ ఇన్ జపాన్.
నా డౌట్ దీని మీద కాదు, నీ మీద.
జోకా?
No joke.
ఇతను అభిషేక్. ఇతను చాలా ఎనర్జెటిక్, కానీ ఆడవాళ్ళంటే చాలా ఎలర్జీ. ఇతని దగ్గర పనిచేసే సర్వెంటు మగాడే, వంట చేసేది మగాడే, అతని ఇంట్లో ఉండే కుక్క కూడా మగదే, చివరికి తోటమాలి కూడా మగాడే. మొత్తానికి ఇతనంతా మగ ప్రపంచమే. Good morning sir.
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 Good morning Subbu.
Good morning sir.
మనం ఇంతమంది విష్ చేసినా విని వినిపించుకోకుండా వెళ్ళినాడు, అతనికి మాత్రం పిలిచి మరీ గుడ్ మార్నింగ్ చెప్తున్నాడు చూడవే.
అవునే, మన దగ్గర లేనిదేంటి, వాళ్ళ దగ్గర ఉన్నదేంటి?
మొన్న అనుకోకుండా షేక్ హ్యాండ్ ఇచ్చానో లేదో వెంటనే నా కళ్ళ ముందే వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని మరీ వచ్చాడే.
దేంతోనే? లైఫ్ బాయ్ సోప్తోనా?
అంత కరెక్ట్గా ఎలా చెప్పా?
లైఫ్ బాయ్ లేదా బాయ్ ఉంటుంది కదా, అందుకని. 1 minute. Hello.
ఆ రాణి, ఆ ఫైల్ తీసుకొని లోపలికి రా.
అలాగే సార్. నేను ఎంఐ చేశాను కాబట్టి వీడి దగ్గర పిఏగా చేస్తున్నాను, లేకపోతే ఇద్దరిద్దరు నాకెందుకు? Good morning sir.
Already చెప్పావు కదా.
నీ మొహానికి వెటకారం కూడాను.
ఈరోజు ప్రోగ్రామ్స్ ఏంటి?
మార్నింగ్ 11 o'clockకి అసిస్టెంట్ మేనేజర్ జాయిన్ అవుతున్నారు సార్. 12:15కి అమూల్ ఇండియా మేనేజర్తో మీటింగ్ ఉంది సార్. 1:15కి హిమాలయ డ్రగ్స్ కంపెనీ ఎగ్జిక్యూటివ్తో గోల్కొండ హోటల్లో లంచ్ ఉంది సార్.
12:15కి కొండాపూర్లో ఒకరిని మీట్ అయ్యి 1:15కి గోల్కొండలో లంచా? కొండాపూర్ నుంచి గోల్కొండ వెళ్ళడానికి ట్రాఫిక్లో 45 మినిట్స్ పడుతుంది. ఇక అతనితో ఏం మాట్లాడేది? రోజులో 8 గంటలు ప్లాన్ చేసుకోవడమే చేత కావట్లేదు. రేపు పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ భవిష్యత్తులో వాళ్ళ మంచి చెడ్డలేని చూస్తారు. ఈ లిప్స్టిక్ పౌడరు పూసుకుంటూ మేకప్ కోసం వేస్ట్ చేసే టైంలో అరగంట నా ప్రోగ్రామ్ మీద పెడితే ఇలాంటి మిస్టేక్స్ జరగవు.
Sorry sir.
చూడు, ఈ ఆడవాళ్ళ ఏడుపు అంటే నాకు అంబులెన్స్ సైరన్ అంత అలర్జీ. ముందా ఏడు పాపు.
ఆ కొత్త అసిస్టెంట్ మేనేజర్ పేరేంటి?
ఐశ్వర్య సార్.
What? తను ఆడపిల్ల?
ఆంటీ అయ్యుండొచ్చేమో సార్.
ఎవరు అపాయింట్ చేశారు?
చైర్మన్ గారు సార్.
ఓ damn it. చిన్నానా, చిన్నానా, చిన్నానా!
నువ్వు నన్ను పిలుస్తున్నావా కరుస్తున్నావా?
కాదు, అరుస్తున్నాను.
యాక్షన్ చాలా బాగుంది.
మీ సెలక్షన్ ఏం బాగోలేదు.
ఓ, మీ ఆంటీ గురించి మాట్లాడుతున్నావా? ఏం చేయమంటావురా, ఇప్పుడు ఏమనుకునేం ప్రయోజనం?
చూడండి, ట్రాక్ మార్చి మాట్లాడద్దు.
ట్రాక్ సూట్ వేసుకునే మాట్లాడుతున్నా కదరా.
అభి, ఏంట్రా అలా ఉన్నావు? నీకేం కాలేదు కదా?
నేను బాగానే ఉన్నాను, మీ ఆయన చేసేదే బాగోలేదు.
ఆహా, మళ్ళీ ఏం కనికర్యం చేశారు?
ఉన్న అమ్మాయిలు సరిపోలేదని ఇంకో కొత్త అమ్మాయిని అపాయింట్ చేశాడు.
నువ్వు డిస్మిస్ చేసి పారేసాయి.
మరి నన్నేం చేయమంటావు?
తమరు కాఫీ తాగండి.
నువ్వు కాస్త నోరు మూసుకుంటావా? ఆ అమ్మాయి గురించి నీకేం తెలుసు? ముద్రా యాడ్ ఏజెన్సీలో 25,000 రూపాయలకి చేస్తున్న అమ్మాయిని 30,000 ఇస్తానని చెప్పి ఒప్పించి మరీ తీసుకొచ్చి పెట్టుకున్నా.
ఏంటి 30,000? 3,000 ఇస్తే కత్తిలా పనిచేసే కుర్రాళ్ళు 100 మంది దొరుకుతారు చిన్నమ్మా.
కత్తిని కొడవల్ని పెట్టుకుంటానికి ఇదేమైనా కమ్యూనిస్ట్ ఆఫీసా? యాడ్ ఏజెన్సీ నాయనా.
అలాని ఆ అమ్మాయికి అంత జీతం ఇవ్వటం అవసరమా?
అలాంటి వాళ్ళ వల్లే మన కంపెనీ పైకి వచ్చేది.
ఓహో, అయితే మేమేం చేయట్లేదా?
తీసుకొచ్చావు కదా బాబు, గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి.
వెటకారం చాలు, ముందాన్ని తీసేయి.
ఛాన్సే లేదు. మనది యాడ్ ఏజెన్సీ. మన యాడ్స్ అన్నీ పౌడర్, స్నో, లిప్స్టిక్కి సంబంధించినవి. వాటి గురించి జెంట్స్ కన్నా లేడీస్కే ఎక్కువ తెలుస్తుంది.
ఓహో, అయితే చీరల షాప్లో మగవాళ్ళని ఎందుకు సేల్స్ మ్యాన్గా పెట్టుకుంటున్నారు?
ఈ డబ్బా లాజిక్లన్నీ నాతో మాట్లాడద్దు.
మీరు మాట మార్చి దబాయించకండి. ముందు ఆ అమ్మాయిని ఉద్యోగం నుంచి తీసి పారేస్తారా లేదా?
నేను ఒకసారి అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చానంటే 10 years దాకా వాళ్ళు ఫిక్స్ అయినట్టే.
హాయ్.
హాయ్.
లూస్ హెయిర్ నీకు చాలా బాగుంది.
Thanks. I'm Honey.
Hi.
Meet our staff.
Hi, I'm Shweta.
Hi.
Hi. Hello, I'm Swapna.
Hello. Hi, this is Anu. Hi. నేను కొత్తగా అపాయింట్ అయిన అసిస్టెంట్ మేనేజర్ని.
అసిస్టెంట్ మేనేజర్ అంటే ఎవరో పెద్దవారు అయి ఉంటారు అనుకున్నాను.
But you are too young.
Thank you. మీకు ఈ ఆఫీస్ గురించి పూర్తిగా తెలుసా?
తెలీదే.
ఏ
ఎండి అభి గురించి పెద్ద హిస్టరీనే ఉంది.
ఏంటి అంత గొప్ప వ్యక్తా?
ఎందుకులే, వింటే తట్టుకోలేవు. చూడ్డానికి పెద్ద హీరోలా ఉంటాడు, కానీ బుద్ధి మాత్రం రాక్షస బుద్ధి.
నిజమా? తన పేరు?
అభిషేక్ కుమార్.
చైర్మన్ ఎండికి చిన్నాన్న. లేడీ కనిపిస్తే కేడీలా చూస్తాడు. కేడీలానా?
Good morning. Good morning sir. Files అన్ని క్యాబిన్లో పెట్టేశాను మేనేజర్ గారు.
మీరు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నారు పిఏ గారు. నేను మేనేజర్ నన్ను తనకి హింటిస్తున్నారా?
లేదు సార్.
దీనికేం తక్కువ లేదు.
Good morning sir.
నువ్వేనా ఐశ్వర్యరాయి?
లేదు సార్, నేను ఐశ్వర్య మాత్రమే.
ఏంటి వచ్చి రాగానే లేడీస్ కాన్ఫరెన్సా?
లేదు సార్, కొత్త కదా, అందుకే నేను అందరినీ పరిచయం చేసుకుంటున్నాను.
పరిచయాల కోసం పని ఎగ్గొట్టాల్సిన అవసరం లేదు. పని చేసుకుంటూ వెళ్తే పరిచయాలు వాటంతట అవే అవుతాయి. అర్థమైందా? ఇంతకుముందు ఎక్కడ పనిచేశావు?
Mudra ad agency sir.
Mudra ad agency మంచి కంపెనీ కదా, ఎందుకు మానేశావు? ఓ, ముద్రలో నిద్రపోయి ఉంటావు, వద్దనుంటారు.
కాదు సార్, ఈ చైర్మన్ గారు పిలిచారని వచ్చాను.
ఆ వాచ్మెన్ పొమ్మంటాడు, వెళ్ళిపోతావా? రమ్మనగానే వచ్చేయడానికి ఇదేం ఆడాల పేరంటం కాదు, ఉద్యోగం. ఎక్కడ కూర్చోవాలో ఇవి అడుగు, ఏం చేయాలో నన్ను అడిగి తెలుసుకో. నీ స్వంత తెలివితేటలు ఉపయోగించొద్దు.
ఈయన జీవితంలో మారడు.
అమ్మా కాఫీ.
హాయ్.
హాయ్.
ఐషు, ఎలా ఉంది ఆఫీసు?
విశాలంగా ఉంది.
నేననేది విశాలం గురించి కాదు, వర్క్ ఎలా ఉందని.
ఏమే అమ్మాయి ఇప్పుడేగా ఆఫీస్ నుంచి వచ్చింది, ఎందుకు ఊరికే దాన్ని విసిగిస్తావు? ఏమా అవును, నువ్వెందుకు డల్గా ఉన్నావు?
దారిలో కార్ హ్యాండ్ ఇచ్చింది డాడీ.
అయ్యయ్యో,
సరిగ్గా రాహుకాలంలో ఆఫీస్లో కాలు పెట్టాను.
శుభం.
రే నిన్ను. మా మేనేజర్ వీడికంటే వర్స్ట్. వీడికేమో డస్ట్ ఎలర్జీ, వాడికి లేడీస్ అంటే ఎలర్జీ.
ఓహో.
అబ్బా నరకం చూపించాడు.
బాగుందా?
ఏంట్రా ఏయ్ నిన్ను.
నరకం.
కాఫీ చల్లారిపోతుంది, తాగు.
ఎందుకమ్మా వీడిని కన్నావు?
నువ్వంటే ఇష్టం లేదు అందుకే.
రే కోతి, దాన్ని ఎందుకు సతాయిస్తావు? వెళ్ళి చదువుకోపో.
అది కాదే, పెళ్లి చేసుకుని హ్యాపీగా ఇంట్లో ఉండగా ఈ ఉద్యోగం గిద్యోగం నీకెందుకే?
అది ఒక్కరోజు ఆఫీస్కి వెళ్తేనే వెళ్ళొద్దని చెప్తున్నారు. నేను సంవత్సరం మొత్తం స్కూల్కి వెళ్తున్నాను, ఒక్కరోజైనా నన్ను వెళ్ళొద్దని చెప్పారా?
ఓయ్
ఏ ఐషు, అబ్బా వీళ్ళతో పడలేకపోతున్నామండి.
ఏంటి అలా చూస్తున్నావు?
మనం పరిచయమే ఇన్నాళ్ళైంది కదా, నువ్వు ఒక్కసారైనా నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళావా?
అయ్యి బాబాయ్, మా ఇంటిగా మా నాన్నకి తెలిసిందంటే ఇరిగదీసేస్తాడంతే. మా నాన్నంటే నాకు చాలా భయం.
నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎప్పుడు నీతో ఇలాగే మాట్లాడుతూ ఉండాలనిపిస్తుంది. ఇలాగే నీతో కలకాలం ఉండాలనిపిస్తుంది. నువ్వు లేకుంటే నేను చచ్చిపోతాను.
శ్వేత, ఈ విషయంలో నువ్వేం కంగారు పడకు. ఎలాగోలాగా మా నాన్నకి చెప్పి ఒప్పిస్తాను, ఓకేనా?
ఓకే.
బాస్.
ఏమన్నావు? కాఫీ తాగడానికి వచ్చారా?
అవును సార్.
తాగారా?
తాగాను సార్.
ఓహో, బిల్ ఎవరిచ్చారు?
నేనే ఇచ్చాను సార్.
ఆహా, ఇంటి వరకు డ్రాప్ చేయమని అడిగిందా?
లేదు సార్, బస్ స్టాప్ వరకు.
ఆహా, బండికి పెట్రోల్ ఎవరు పోయించారు?
నేనే సార్.
ఈ అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేస్తే ఇదే ప్రాబ్లం. అదే అబ్బాయిలతో ఫ్రెండ్షిప్ అనుకో, పెట్రోల్ నువ్వు పోయిస్తే కాఫీ వాళ్ళు తాగిస్తారు, సినిమాకు నువ్వు తీసుకెళ్తే కూల్ డ్రింక్స్ వాళ్ళు ఇప్పిస్తారు, డిన్నర్కి వెళ్తే ఐస్ క్రీమ్ అన్న షేర్ చేసుకుంటారు. కానీ అమ్మాయిలు అలా కాదు, గిఫ్ట్ లిఫ్ట్ అన్నీ మనమే అరేంజ్ చేయాలి. మనకన్నా మంచి పార్టీ తగిలితే షిఫ్ట్ అయిపోతారు. బిల్లు నీకు, థ్రిల్లు వాళ్ళకి. నేనేం గీతోపదేశం చేయట్లేదు బాబు.
చూడు మూర్తి, నువ్వు నాకంటే చిన్నోడు కాబట్టి చెప్తున్నా, ఈ ఆడవాళ్ళకి ట్రాన్స్ఫార్మర్కి ఎంత దూరం ఉంటే అంత మంచిదబ్బాయ్. కాదని వెళ్ళావో కరెంట్ షాక్ కొట్టిన కాకిలా అయిపోతావు. Be careful. ఏంటి సుబ్బు ఇంటికి వచ్చి వెయిట్ చేస్తున్నావు? ఏంటి ఖర్చులకు డబ్బేమన్నా కావాలా?
లేదు సార్, మీ ఆశీర్వాదం కోసం వచ్చాను.
నా ఆశీర్వాదమా? ఏం బర్త్డేనా?
కాదు సార్, రేపు నా పెళ్ళి సార్.
మ్యారేజా?
అవును సార్.
ఎందుకు?
ఏంటి సార్ పెళ్ళంటే ఎందుకని అడుగుతారేంటి సార్? ఎవరైనా ఇలా అడుగుతారా సార్?
అవునయ్యా, మ్యారేజే ఎందుకని అడుగుతున్నాను.
వంట చేయడానికి ఎవరైనా ఉండాలి కదా సార్.
ఓ కుక్కును పెట్టుకో.
మరి ఇల్లు చూడడానికి ఎవరైనా ఉండాలి కదా సార్.
ఓ ఆల్సేషన్ కుక్కను పెంచుకో.
సార్, ఈ రోజుల్లో కట్నం ఇచ్చే కుక్కలు కూడా దొరుకుతున్నాయా సార్?
ఏంటి జోకా?
మీ దగ్గర జోక్ కట్ చేస్తే మీరు నన్ను కట్ చేస్తారు కదా సార్.
నువ్వేమైనా చెప్పు సుబ్బు, నువ్వు పెళ్లి చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు.
అందుకే సార్ నేను మిమ్మల్ని పెళ్లికి పిలవట్లేదు, రిసెప్షన్కి మాత్రం వస్తే చాలు.
మిమ్మల్ని ఎవరు బాగు చేయలేరయ్యా, వెళ్ళి తగలడు. వాడేమో ప్రేమంటాడు, నువ్వేమో పెళ్ళంటావు, ఇంకోటి శోభనం అంటాడు.
శోభనాన్ని కూడా ఈ మధ్య పిలుస్తున్నారా సార్?
ఒక విషయం తెలుసుకో సుబ్బు, మ్యారేజ్ అంటే ఎవర్ గ్రీన్ స్వర్గం కాదు, ఎవ్రీడే నరకం. ఎలాగలా తగలడు.
మన బాస్ వస్తున్నారా సుబ్బు?
రమ్మనమని ఇంటికెళ్ళి మరీ చెప్పాను. ఆయన రాకపోతే మనకు వచ్చే నష్టమే లేదు కదా.
వస్తారని గ్యారంటీ ఉందా?
ఏమో.
అపశకునం.
Thank you sir.
Congratulation Subbu. ఏంటి అమ్మాయి పేరు హేమావతి అన్నావు, చూడ్డానికి జాంబవతిలా ఉంది.
Thanks sir.
అది సరే, అమ్మాయి పేరు పైన రాసి నీ పేరు కింద రాశారంటే ఎప్పటి నుంచే ఫీమేల్ డామినేషనా? జరిగిందేదో జరిగిపోయింది. ఇవన్నీ నువ్వు మనసులో పెట్టుకుని ఏం టెన్షన్ పడొద్దు. 2-3 నెలల్లో డైవర్స్కి అప్లై చేద్దాం, ఓకే? నేనున్నాను కదా, ఏం పర్లేదు, చెప్తాను రా.
సార్.
ఈ పెళ్లికి నువ్వే ఒప్పుకున్నావా లేక బలవంతంగా ఒప్పించారా?
ఏమండి?
వస్తున్నాను హేమా.
ఏం చదువుకుందా అమ్మాయి?
బీఎస్సీతో ఆపేసింది సార్.
ఎందుకు?